Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు బ్లౌజు stitching చూపించబోతున్నానండి. stitching అందరూ చేస్తారు, కానీ ఏంటంటే ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాబ్లమ్స్ వస్తాయనేది ఇక్కడ చూపించబోతున్నానండి. చూడండి, నడుము తేలిపోకుండా ఉండడం కోసం ఈ విధంగా ఫిట్టింగ్ లైన్ దగ్గరికి లైట్గా ఒక హాఫ్ ఇంచి మార్జిన్తో లైన్ గీసుకుని మనం కట్ చేసుకున్నామంటే మనకి నడుము అనేది తేలిపోకుండా ఉంటుందండి. అదేవిధంగా ఇప్పుడైతే చూడండి, లైనింగు అటాచ్ చేస్తున్నాను. నెక్ అనేది హెమ్మింగ్ లేకుండా, హెమ్మింగ్ వర్క్ లేకుండా ఏ విధంగా అటాచ్ చేసుకోవాలనేది దీంట్లో చూపిస్తున్నాను చూడండి. చాలా ట్రిక్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడైతే ఈ విధంగా లైనింగ్ జాయింట్ చేసుకుని నెక్ కట్ చేసుకుని మనం నార్మల్గా నెక్ పీస్ ఏ విధంగా అయితే క్రాస్ పీసులు తీసుకుంటామో ఆ విధంగా 1 ఇంచ్ మార్జిన్తో క్రాస్ పీసులు తీసుకుని నెక్కి అయితే జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా జాయింట్ చేసుకున్నది మనం హెమ్మింగ్ లేకుండా ఎలాగా మిషన్తోనే స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. క్రాస్ పీస్ అయితే నెక్ చుట్టూ ఈ విధంగా అటాచ్ చేసుకోవాలి. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత అక్కడక్కడ టక్స్ ఇచ్చుకోవాలి. రౌండ్ తిరిగే దగ్గర మనం దగ్గర దగ్గరగా చిన్న చిన్న టక్స్ ఇచ్చుకుని రౌండ్ అనేది బాగా తిరుగుతుందండి. ఇలా చిన్న చిన్న టక్స్ ఇచ్చుకుని మనం తిప్పుకుంటే చాలా నీట్గా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా టక్స్ ఇచ్చుకుని ఇప్పుడు నార్మల్గా మనం బ్లౌజ్కి ఏ విధంగా అయితే ఫోల్డ్ చేసి కుడతామో హెమ్మింగ్ వేసుకోవడానికి అదే విధంగా నెక్ చుట్టూ పీస్ అనేది బ్యాక్కి ఫోల్డ్ చేసుకుంటూ ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఖర్చు అంతా కట్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్కి తిప్పి క్లాత్ కట్ అయిపోకుండా, బ్లౌజ్ పీస్ కట్ అయిపోకుండా నెమ్మదిగా కొంచెం కొంచెంగా ఖర్చు అంతా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగు విడి చేసి ఈ విధంగా లైనింగ్ మీదకి మనం ఫోల్డ్ చేసుకున్న ఖర్చు అంతా వచ్చేలాగా నెక్ పీస్ జాయింట్ చేసుకున్నాం కదా, ఆ పీస్ అంతా లైనింగ్ మీదకి వచ్చేలాగా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. మనం ఎక్కడైతే హెమ్మింగ్ చేసుకోవాలనుకుంటున్నామో దాని మీద stitching వేసుకోవాలి. అలా stitching వేసుకుంటే చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి హెమ్మింగ్ లేకుండా నెక్ అనేది నీట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలాగా మీరు కూడా ట్రై చేయండి. మీకు చిన్న చిన్న ట్రిక్స్ ఉంటాయి కదా, అవి చూపిద్దామని చెప్పే stitching వీడియో పెట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఫ్రంట్ కూడా అటాచ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఫ్రంట్ కూడా నెక్స్ అటాచ్ చేసుకుంటున్నాను. ఇలా లైనింగ్కి అటాచ్ చేసి ఈ విధంగా అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా మనం లైనింగ్ అంతా కట్ చేసుకోవాలి, ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుని దీనికి కూడా లైనింగ్ మనం నెక్ పీస్ అనేది జాయింట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసుకుని నెక్ పీసు బ్యాక్కి మనం ఏ విధంగా అయితే అటాచ్ చేసామో అదే విధంగా ఇలా అటాచ్ చేసుకోవాలి. అలాగే రెండు పీసులకి కూడా అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, అది మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసి మనం హెమ్మింగ్ వేసుకునే విధంగా ఫోల్డ్ చేసుకుంటాం కదా, ఆ విధంగా ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు మరలా ఇది కూడా అలాగే స్టిచ్ చేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కట్ చేసుకోవాలి. నేను రెండు పీసులు చూపించడం లేదండి, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది కదా, అందుకని ఒకటే చూపిస్తున్నాను. రెండోది కూడా అలాగే చేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా లైనింగ్ మీదకి వచ్చేలా తిప్పుకుని ఎడ్జీలో ఒక స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా రెండో పీసు కూడా వేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడైతే టోటల్గా లైనింగ్ అయితే జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు చుట్టూ ఉన్న ఎక్స్ట్రా పీసు కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఎంతో సింపుల్గా చిన్న చిన్న ట్రిక్స్ పాటించామంటే బ్లౌజ్ అనేది మనకి ముడతలు రాకుండా చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ చిన్న జాయింట్ పడుతుంది ఫ్రెండ్స్, క్లాత్ సరిపోలేదు, అందుకు చిన్న జాయింట్ వేస్తున్నాను. ఇదైతే మనకి షేప్ డాట్స్ ఉంటాయి కదా, ఆ డాట్స్లోకి వెళ్ళిపోతుంది.
షేప్ ఖర్చుల్లోకి వెళ్ళిపోద్ది. కొంచెం ఒక హాఫ్ ఇంచి లైనింగ్ పీస్ అయితే అటాచ్ చేసుకున్నాను. ఈ విధంగా అటాచ్ చేసుకుని చివర కూడా ఒక పీస్ పడుతుంది, ఇది కూడా అటాచ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా రెండు అటాచ్ చేసుకుని పైన మళ్ళీ స్టిచ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను షేప్ డాట్స్ వేస్తున్నానండి. డాట్స్ లైనింగ్ మనం మార్క్ చేసుకుంటాం కదా, మార్క్ చేసుకున్న విధంగా డాట్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడైతే షేప్ పట్టి చూపిస్తున్నాను చూడండి. షేప్ పట్టి లోడింగ్ ఎలా చేసుకోవాలో అది కూడా చూపిస్తున్నాను క్లియర్గా. కింద అయితే లైనింగ్ పెట్టి దాని మీద కింద ఎక్స్ట్రా పీస్ పెట్టి దాని మీద లైనింగ్ పెట్టి దాని మీద మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టుకుని చూడండి, ఈ విధంగా లైనింగ్ కట్ చేసుకుంటున్నాను. ఇలా షేప్ పట్టి కట్ చేసుకుని ఇప్పుడైతే మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టి ఆ పైన మరలా లైనింగ్ పీస్ అనేది పెట్టుకోవాలి. చూసారు కదా, కిందేమో ఎక్స్ట్రా పీసు, తర్వాత లైనింగ్ పీసు, తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్, ఆ తర్వాత మళ్ళీ లైనింగ్ పెట్టానండి. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుని ఓపెన్ చేసి లైనింగ్ మీద కుట్టుపడేలా ఒక కుట్టు వేసుకోవాలి. మరలా అదే టాప్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా తిప్పి టాప్ స్టిచ్ అనేది మరలా వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత రెండు షేపులు కరెక్ట్గా ఉన్నాయా లేదా అని కరెక్ట్గా పెట్టుకుని కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. రెండు కరెక్ట్గా ఉండేలా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుని షేప్ లోడింగ్ కూడా చూపిస్తాను చూడండి. మీకు stitching వీడియో పెట్టడానికి కారణం ఇదేనండి, మీకు ప్రతి ఒక్కటి వివరంగా చెప్పడం కోసమే. అందరూ కుట్టుకుంటారు కదా, కానీ చిన్న చిన్న ట్రిక్స్ పాటిస్తే బ్లౌజ్ అనేది చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా లోడింగ్ అనేది చేసుకోవాలండి, షేప్ లోడింగు. చూడండి ఫ్రెండ్స్, ఇంకోటి చూపిస్తాను వివరంగా ఎలా వేసుకోవాలనేది. షేప్ ఈ విధంగా ఓపెన్ చేసుకొని లైనింగ్ వెనక్కి పెట్టుకుని దాని మీద మెయిన్ ఫ్యాబ్రిక్ మనం షేపులు కుట్టుకున్న మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టుకుని ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా షేప్ అనేది స్టిచ్ చేసుకోవాలి. మెయిన్ డాటు ఎప్పుడైనా సరే బ్యాక్ సైడ్కే పెట్టాలండి, ఫ్రంట్ సైడ్కి మడచకూడదు, బ్యాక్ సైడ్కి మడచాలి. ఇది ఒక ట్రిక్ ఫ్రెండ్స్. షేప్ సెట్ అవటం లేదంటే ఇవి కూడా మనం చూసుకోవాలి. ఇప్పుడు షేప్ లోడింగ్ మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఫ్యాబ్రిక్ అంతా ఇలా మడుచుకుని షేప్లో పెట్టుకుని ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి, నేను ఎలా అయితే స్టిచ్ చేస్తున్నానో అలాగే స్టిచ్ చేసుకోవాలి. ఇది లోడింగ్ చాలా సింపుల్, చాలామందికి షేప్ లోడింగ్ చేయడం రాదండి. ఇలా స్టిచ్ చేసుకున్నది ఇప్పుడు ఈ విధంగా ఓపెన్ చేసుకుందాం. స్లోగా లాగాలండి, కుట్లు అనేవి ఊడిపోకుండా. లేదంటే మనం ఎడ్జీలో రఫ్ చేసుకుంటాం కదా, అంత బేగా ఊడదు. కానీ కొంచెం జాగ్రత్తగా ఈ విధంగా తీసుకోవాలి. చూస్తారు కదా షేప్ లోడింగ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఈ విధంగా రెండోది కూడా ఇలా తీసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకుని రెండు మనకి కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకోవాలి. ఓపెన్ పట్టీలు రెండు షేప్లు అవి కరెక్ట్గా వచ్చాయా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఓపెన్ పట్టీలు జాయింట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టి ఒకటి కుట్టుకోవాలి, మెయిన్ ఫ్యాబ్రిక్ కింద పెట్టి ఒకటి కుట్టుకోవాలండి. ఈ విధంగా కుట్టుకున్నది ఇది కాజాలు పట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ మీదకి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇది కాజాలు పట్టి అండి. కాజాలు పట్టి ఈ విధంగా వేసుకోవాలి. ఇది హుక్సులు పట్టి. హుక్సులు పట్టి పూర్తిగా మనం స్టిచ్ చేసిన క్లాత్ అంతా వెనక్కి మడిచేసుకోవాలి. చూడండి, నేను మడిచిన విధంగా ఈ విధంగా మడుచుకోవాలి. ఇప్పుడు దీని మీద stitching వేసుకోవాలి. ఇది హుక్సులు పట్టి.
చూసారు కదా, అయిపోయింది. ఈ విధంగా మళ్ళీ రెండు లైన్గా పెట్టుకుని కరెక్ట్గా వచ్చాయా లేదా, హెచ్చు తగ్గులు వచ్చాయా ఏమో చూసుకోవాలి. ఇప్పుడైతే మీకు చూడండి, షోల్డరు లోడింగ్ చూపిస్తున్నాను. షోల్డర్ ఎప్పుడు మామూలుగా స్టిచ్ చేసుకుంటాం కదా, అలా కాకుండా మీకు ఖర్చు కనిపించకుండా షోల్డర్ ఎలా లోడింగ్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే బ్యాక్ పార్టు ఈ విధంగా ఓపెన్ చేసుకుని లైనింగ్ వైపు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ వైపు ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టుకుని దాని మీద లైనింగ్ పెట్టి ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా చూడండి, నేను ఎలా పెట్టానో. షోల్డర్ దగ్గరగా పెట్టుకుని ఈ విధంగా అటాచ్ చేసుకోవాలి. దీన్ని లోడింగ్ అంటారు ఫ్రెండ్స్. లోడింగ్, షోల్డర్ లోడింగ్ అంటారు. చూసారా, ఈ విధంగా లోడింగ్ చేసుకోవాలి. మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. దీని మీద డబల్ స్టిచ్ వేసుకుని ఇప్పుడు ఓపెన్ చేసుకుని చూద్దాం. చూసారా, మనకి ఖర్చు అనేది బయటికి కనిపించదు అనమాట. ఈ విధంగా లోడింగ్ చేసుకుంటే బ్లౌజ్ అనేది బ్యాక్ సైడ్ కూడా నీట్గా కనిపిస్తుంది. ఈ విధంగా చేసుకోవాలి. చూసారు కదా, అదేవిధంగా ఇంకో షోల్డర్ కూడా జాయింట్ చేసుకుందామండి. మరలా చూడండి, కరెక్ట్గా ఈ విధంగా ఓపెన్ చేసుకుని మెయిన్ ఫ్యాబ్రిక్ వైపు ఫ్రంట్ పార్ట్ పెట్టి లైనింగు దాని మీదకి మళ్ళించి కుట్టు వేసుకోవాలి. చూసారా, ఇలా ఇలా వేసుకుని దాని మీద లైనింగ్ వేసుకుని ఇప్పుడు స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా మనం లోడింగ్ సిస్టంలో బ్లౌజ్ కుట్టామంటే ఖర్చు అనేది బయటకు కనిపించదు ఫ్రెండ్స్. చాలా నీట్గా ఉంటుంది చూడడానికి కూడా, కస్టమర్ కూడా చాలా ఇష్టపడతారు ఈ విధంగా మనం స్టిచ్ చేసామంటే.
ఈ విధంగా వేసుకొని స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా షోల్డర్ లోడింగ్ ఎలా వచ్చిందో. మీకు ఈ ట్రిక్ పెట్టడం కోసమే, ఈ ట్రిక్స్ చెప్పడం కోసమే నేను stitching వీడియో పెడుతున్నానండి. ఇప్పుడు చుట్టూ బ్యాక్ పార్ట్ లైనింగ్ జాయింట్ చేసుకోవాలి. నేనైతే లైనింగ్ జాయింట్ చేయలేదండి. చాలామంది అయితే లైనింగ్ జాయింట్ చేసేసి షోల్డర్ అటాచ్ చేసుకునేటప్పుడు మరలా కుట్టు విప్పుకుని జాయింట్ చేస్తారు. నేనైతే అలా చేయలేదు. షోల్డర్స్ జాయింట్ చేసిన తర్వాతే లైనింగ్ అనేది స్టిచ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. చుట్టూ లైనింగ్ స్టిచ్ చేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కట్ చేసుకోవాలి. చాలా సింపుల్, చాలా ఈజీగా మంచి మంచి ట్రిక్స్ మనం పాటించామంటే మన దగ్గరికి వచ్చిన కస్టమరే మరలా మరలా వస్తారు ఫ్రెండ్స్. బ్లౌజు నీట్గా ఉన్నప్పుడు మనం 10 రూపాయలు ఎక్కువ చెప్పినా ఇస్తారు మనకి. ఈ విధంగా ఎక్స్ట్రా ఖర్చు అంతా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని ఇప్పుడైతే నడుం పట్టి జాయింట్ చేసుకోవాలండి. ఈ విధంగా ఖర్చు అంతా కట్ చేసుకుని నడుం పట్టి అనేది జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కూడా జాయింట్ చేసుకున్నాను ఫ్రెండ్స్, అది మీకు చూపించలేదు, అందరికీ వచ్చు కదా. ఇలా ఆపోజిట్లో క్రాస్ అనేది ఆపోజిట్లో వచ్చేలా చూసుకుని పెట్టుకోవాలండి. ఇప్పుడైతే నడుం పట్టి జాయింట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇంచున్నర మార్జిన్తో ఏ విధంగా లైనింగ్ తీసుకొని హాఫ్ ఇంచి మార్జిన్ పెట్టుకుని మరలా కట్ చేసుకోవాలి. డాట్స్ వేసిన తర్వాత బ్యాక్ మరలా హాఫ్ ఇంచి మార్జిన్తో కట్ చేసుకుని ఇప్పుడైతే నడుం పట్టి జాయింట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా జాయింట్ చేసుకుని చూడండి, బ్యాక్ సైడ్ డాట్స్ కూడా ఈ విధంగా వేసుకోవాలి. బ్యాక్ సైడ్ డాట్స్ వేసుకుని ఇప్పుడైతే కొలుసుకుందాం ఫ్రెండ్స్. నడుం లూజు కొలుసుకుని కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి సైడ్ జాయింట్స్ కోసం. ఇప్పుడైతే హ్యాండ్స్ జాయింట్ చేస్తున్నాను. చూడండి, నాకైతే కరెక్ట్గా వచ్చింది కదా, అందుకే నేను సెంటర్ నుంచి కుట్టడం లేదు, స్టార్టింగ్ నుంచి కుట్టేస్తున్నానండి. ఈ విధంగా మనం తీసుకున్న క్రాస్ అనేది ఫ్రంట్కి కదా, ఆ ఫ్రంట్కి వేసుకుని బ్యాక్ సైడ్ది బ్యాక్ వేసుకుని ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. దాని మీద మరలా డబుల్ స్టిచ్ చేసుకోవాలి. అలాగే ఇంకో హ్యాండ్ కూడా స్టిచ్ చేసుకోవాలి.
ఇది బ్యాక్ సైడ్ అండి, అవతలది ఫ్రంట్. ఈ విధంగా రెండోది కూడా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకుని మరలా డబల్ స్టిచ్ వేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు కరెక్ట్గా మార్కింగ్ చేసుకుని కొలతతోటి ఇప్పుడైతే సైడ్ జాయింట్లు స్టిచ్ చేసుకోవాలి. సైడ్ జాయింట్లు వేసుకోవాలి. చూడండి, నేనైతే హ్యాండ్ కొలిసాను, మరలా చంక కూడా కొలుసుకున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా కొలుసుకుని మనం ఎక్కడికైతే మార్క్ చేసుకున్నామో అక్కడికి ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకున్న చోటికి స్టిచ్ చేసుకోవాలి. చూసారా కుట్టు ఎంత లైన్గా వచ్చిందో. మనకి ఈ విధంగా వచ్చిందంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, చూసుకోవాల్సిన అవసరం ఉండదు. చూడండి, మీకు stitching చూపిస్తున్నాను. చూసారా ఎంత లైన్గా వచ్చిందో. మీకు కుట్టు కనబడుతుందా ఫ్రెండ్స్? సేమ్ కలర్ దారమే కదా. ఇప్పుడు ఎడ్జీలో పావించి మార్జిన్తో స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రా ఖర్చు అనేది కట్ చేసుకోవాలి. చూసారా, ఎన్నో ట్రిక్స్తో బ్లౌజు ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనేది మీకు చూపిద్దామని stitching video పెట్టాను ఫ్రెండ్స్. మీకు నచ్చిందా? నచ్చితే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి.
ఎంతో సింపుల్గా ఈజీగా బ్లౌజ్ stitching అనేది చేసుకోవచ్చు బోలెడన్ని ట్రిక్స్తో. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.